పార్లమెంట్లో ఎంపీలను సస్పెండ్ చేయడం అత్యంత దారుణమని, ప్రజాస్వామ్యానికి చీకటి రోజు అని కాకినాడ జిల్లా congress అధ్యక్షుడు పాండు రంగారావు, సిటీ అధ్యక్షుడు దాట్ల గాంధీరాజు పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ జిల్లా congress పార్టీ కార్యాలయం నుంచి పంతం పద్మనాభం విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ధర్నా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 78 మంది ఎంపీలను ఒకే రోజు సస్పెండ్ చేయడం పార్లమెంటు చరిత్రలో ఇదే మొదటిసారన్నారు. ఈ చర్య పార్లమెంటరీ వ్యవస్థకు తీరని మచ్చ అని పేర్కొన్నారు. అగంతకులు పార్లమెంట్లోకి వెళ్లడం దేశ చరిత్రలో ఘోరమైన సంఘటన అని తెలిపారు. పార్లమెంటు భద్రతపై చర్చకు ఎందుకు భయపడుతున్నారని ప్రశ్నించారు. హోంమంత్రి ఎందుకు స్పందించడం లేదని నిలదీశారు. వికసిత్ భారత్ అంటే ఇదేనా అంటూ మండిపడ్డారు. ఇక పార్లమెంట్లో చర్చ జరగాలని, వాస్తవాలు ప్రజలకు తెలియాలన్నారు. కార్యక్రమంలో తాళ్లూరు రాజు, వర్మ, చెక్క నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
అమిత్ షా సమాధానం. జై congress, జై congress. తమ్ముడు ఫోటోలు కొట్టవా? జై congress, జై congress, జై congress. సభ్యుల సస్పెన్షన్, ఇండియా కూటమి పార్లమెంట్ సభ్యుల సస్పెన్షన్, ఇండియా కూటమి సస్పెన్షన్. నరేంద్ర మోడీ, అమిత్ షా, అమిత్ షా సమాధానం.
Okay sir. ఈనాడు ఈ యొక్క దేశంలో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి ఈ యొక్క భారత్లో పార్లమెంటు భవనంలో రక్షణ లేదంటే దేశ భద్రత విషయంలో కానీ అటు పాకిస్తాన్ కానీ ఇటు చైనా కానీ ఎంత భద్రత ఉందో అని 141 మంది ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుల్ని వారిని సస్పెండ్ ఆర్డర్ అడిగిన దానికి సస్పెండ్ ఆర్డర్ చేశారు. ఈనాడు యావత్ భారతదేశం చూస్తుంది, పార్లమెంటుకే రక్షణ లేనప్పుడు అటు హోంమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఈ దేశ ప్రజల విషయంలో ఎంత రక్షణ ఉందో ఆలోచించుకోవాల్సిన అవసరం వాళ్ళకుంది. ఆ మాటనే ఇండియా కూటమిలో ఉన్నటువంటి 141 మంది అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా నిర్దాక్షిణ్యంగా వాళ్ళ మీద సస్పెండ్ చేసి ఏటు వేసి బయటికి పంపించడం జరిగింది. అందులో భాగంగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి గ్రామాల నుంచి మండలాల నుంచి జిల్లాల వరకు కూడా ఈ యొక్క సస్పెండ్ వేటుని తక్షణమే ఎత్తేయాలి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి పార్లమెంటు సభ్యులపై దౌర్జన్యకాండంగా విధించినటువంటి అడిగిన దానికి
అఖిల భారత congress పార్టీ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర congress పార్టీ యొక్క పిలుపు మేరకు ఈరోజు కాకినాడ జిల్లా congress పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే గడిచినటువంటి కాలంగా మనం చూస్తూ ఉన్నాం, ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఈ దేశానికి 2014లో పార్లమెంటు సభ్యుడిగా మొదటిసారిగా ప్రధానమంత్రిగా ఎన్నికయ్యిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి పార్లమెంటుని 140 కోట్ల మందికి సంబంధించినటువంటి దేవాలయంగా భావించి నేలని ముద్దెట్టినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు ఆయన అధికారంలో ఉండగా కర్ణాటకకు సంబంధించినటువంటి బీజేపీ పార్లమెంటు సభ్యుల యొక్క సిఫార్సు లేఖతో కొంతమంది దుండగులు పార్లమెంటు గ్యాలరీ నుంచి పార్లమెంట్లోకి దూకి ఈ దేశానికి సంబంధించినటువంటి భద్రతా విషయంపై సవాల్ చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ సిఫార్సు లేఖ తీసుకున్నటువంటి ఆ దుండగులు ఈ దేశానికి ప్రతీకలైనటువంటి దేవాలయం లాంటి పార్లమెంటు భవనంపై దాడి చేయడం, ఈ దేశంలో ఉన్నటువంటి 130 కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్నటువంటి పార్లమెంటు సభ్యుల్ని హతమార్చాలనేటటువంటి ఆలోచన చేయటం అనేటటువంటిది ఈరోజు నరేంద్ర మోడీ అదేవిధంగా.